ఎన్నడూ లేనట్లుగా కృష్ణానది, అలాగే గోదావరి, పెన్నా అన్ని నదులు దాదాపు ఆంధ్రప్రదేశ్లోని అన్ని నదుల్లోనూ ఈసారి మిగులు జలాలు కనిపిస్తున్నాయి. ఎక్కువ శాతం వాటర్ సముద్రం పాలవుతోంది. ముఖ్యంగా కృష్ణానది అంటేనే చాలా కీలకమైంది. అక్కడ ఒక్క చుక్క కూడా బంగారంలా కనిపిస్తుంది. ఇటు కర్ణాటకకు కానీ, అటు తెలంగాణకు కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్కి కానీ, చెన్నైకి కూడా వాటర్ లేదు, కృష్ణా వాటర్ వెళ్తుంది, తెలుగు గంగా వాటర్. సో ఈసారి కృష్ణా నది ద్వారా కూడా అన్ని ప్రాజెక్టులు నిండిపోయి సుమారుగా ఇప్పటివరకు 400 టీఎంసీల నీరు సముద్రంలోకి విడిచిపెట్టినట్టు ఇరిగేషన్ అధికారులు చెబుతున్నారు. కృష్ణా వాటర్ని చాలా బంగారంలా చూస్తారు. దీని మీద చాలా వివాదాలు కూడా ఎక్కువ కృష్ణానది వాటర్ మీద. గోదావరి వాటర్ అంటే ప్రతిసారి మనకి తెలంగాణ దాటిన తర్వాత దిగువ ప్రాంతం ఎక్కువ కాబట్టి ఆంధ్రాకు వచ్చేసప్పటికి క్యాచ్మెంట్ ఏరియా కూడా ఎక్కువ. ఆంధ్రాలో క్యాచ్మెంట్ ఏరియా పరివాహక ప్రాంతం కూడా ఎక్కువ కాబట్టి వాగులు, వంకలు అలాగే ఇతర ప్రాంతాల నుంచి ఎక్కువ గోదావరిలో కలుస్తుంది కాబట్టి ఇక్కడ గోదావరికి ఎప్పుడు మిగులు జలాలు ఉంటాయి. ఎక్కువ శాతం గోదావరి నదీ జలాలని వర్షాకాలంలో సముద్రం పాలవుతూ ఉంటాయి. సో దీనికి విరుగుడిగానే పోలవరం ప్రాజెక్టును కట్టడం, పోలవరం ద్వారా పూర్తి స్థాయిలో నీటిని వినియోగించుకోవడం అనేది వేరే కాన్సెప్ట్. ఈసారి కృష్ణానది, ముఖ్యంగా కృష్ణానది పుట్టిన తర్వాత మహాబలేశ్వర్లో ఒక 546 కిలోమీటర్లు ప్రవహించిన తర్వాత ఆల్మట్టి డ్యాము, తర్వాత నారాయణపూర్, తర్వాత జూరాల, తర్వాత శ్రీశైలం, తర్వాత నాగార్జున సాగర్, అలా వన్ బై వన్ వస్తూ ఉంటాయి. నాగార్జున సాగర్ తర్వాత లాస్ట్న పులిచింతల ప్రాజెక్టు ఉంటుంది, తర్వాత Prakasam Barrage, Prakasam Barrage తర్వాత పూర్తిగా సముద్రం పాలైనట్టే. సో ఇక్కడ పూర్తి స్థాయిలో అన్ని ప్రాజెక్టులు నిండినాయి. కృష్ణాకు సంబంధించిన అన్ని ప్రాజెక్టులు అయితే నిండినాయి. పూర్తి స్థాయిలో అన్ని ప్రాజెక్టుల్లోనూ పూర్తి స్థాయి నీటి మట్టాలు అయితే ఈసారి కనిపిస్తున్నాయి. కృష్ణాకు అనుబంధంగా కొనసాగుతున్న భీమా నది కానీ, అలాగే తుంగభద్ర కానీ, మూసి కూడా ఎక్కువగా ప్రవహిస్తుంది. ముఖ్యంగా తుంగభద్ర డ్యాము పూర్తి స్థాయిలో నిండుంది. గేట్లు కూడా పూర్తి స్థాయిలో నిండి ఉంటే నిన్న రాత్రి ఒక గేట్ కొట్టుకుపోవడంతో చాలా వాటరు మిస్యూజ్ అవుతుంది. సో కృష్ణా నది వాటర్ని ఎప్పుడు ఇంత గత 30 సంవత్సరాల్లో ఇంత సముద్రంలోకి ఎప్పుడు పోలేదు. కృష్ణానది వాటర్ అంటే బంగారంలా ఉంటుంది. ఈ కృష్ణానది వాటర్కి ఎక్కువగా పరివాహక ప్రాంతం ఎక్కువైతే ఆంధ్రాకు వచ్చేసరికి, అలాగే డెల్టా ఏరియా కూడా ఎక్కువ. కృష్ణానదిని నీటిని నమ్ముకొని ఇటు తాగునీరు, ఇటు సాగునీరు వనరులు కూడా ఎక్కువగా ఉపయోగించే ప్రాంతాలు ఎక్కువ. సో ఈసారి కృష్ణానది వాటర్ ఇంత ఎక్కువగా వృధా పోవడాన్ని ఒకసారి ప్రభుత్వాలు గుర్తించాలి. దీనికి విరుగుడేంటి, ఇంకా ఏమైనా సాగునీటి ప్రాజెక్టులు ఏమైనా కట్టుకోవచ్చా అనేది ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ అటు తెలంగాణ ప్రభుత్వం కానీ గుర్తించాలి. ఎందుకంటే కర్ణాటక ఆల్రెడీ ఆల్మట్టి డ్యామ్ చాలా పెద్ద కెపాసిటీ, అలాగే నారాయణపూర్ అవతల ఇంకా చిన్న చిన్న డ్యామ్స్ ఉన్నాయి వాళ్ళకి. సో అలాగే దీన్ని కూడా పులిచింతలతో పాటు ఇతర ప్రాజెక్టులు ఏమన్నా కృష్ణానది వాటర్ను పూర్తి స్థాయిలో వినియోగించుకునేలా ఏమైనా చేయొచ్చా? సాగునీటి ప్రాజెక్టులను పూర్తి స్థాయిలో నిండిన తర్వాత మిగులు జలాల విషయంలో కృష్ణానదీ జలాల బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ముఖ్యంగా ఈ మిగులు జలాలను, మిగులు జలాలు అంటే సముద్రంలో విడిచిపెట్టే జలాలను, దాని మీద పెద్ద విషయమే ఉండదు. కృష్ణానది బోర్డు కూడా సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. ముఖ్యంగా కృష్ణానది జలాలను బాగా వినియోగించుకుంటే ఇంకా పంటలకి కానీ, తాగునీటికి కానీ, సాగునీటికి కానీ సమృద్ధిగా ఉపయోగపడుతుంది. గోదావరి ఎప్పుడు ప్రతి వర్షాకాలంలో కూడా గోదావరి నీరు ఎక్కువగా సముద్రం పాలవుతుంది. ఈసారి కృష్ణానది జలాలు కూడా చాలా భారీ స్థాయిలో సముద్రం పాలవడం అనేది విశేషమనే చెప్పాలి. 30 సంవత్సరాల తర్వాత ఇంత భారీగా ఇప్పటివరకు అయితే 400 టీఎంసీల వరకు సముద్రం పాలైంది. మరోవైపు పెన్నా నది కూడా చాలా ఎక్కువగా, పెన్నా నది వాటర్కి సంబంధించి చాలా తక్కువ డ్యామ్స్ ఉన్నాయి. ఆ పెన్నా నది వాటర్ కూడా చాలా తక్కువ స్థాయిలోనే సముద్రం పాలవుతుంది. ఈసారి పెన్నా నది కూడా పుష్కలంగా నీరుంది. ముఖ్యంగా కృష్ణానది జలాలను పూర్తి స్థాయిలో వినియోగించుకుంటే రైతులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఆంధ్రప్రదేశ్కు పూర్తి స్థాయిలో దిగువన్న ఆంధ్రప్రదేశ్కు చాలా మంచి ఫలాలు అయితే దక్కుతాయి. దీని మీద ఇంకా ఏమైనా ప్రాజెక్టులు కట్టుకోవచ్చా, లేకపోతే సాగునీటి జలాలను ఎలా వినియోగించుకోవాలి అన్న విషయం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి సారిస్తే బాగుంటుంది.